నమస్కారం, M four TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఐశ్వర్య యోగం లలితా అమ్మవారి యొక్క ఇరవయవ నామం ఇరవయవ నామాన్ని గురించి మనం ఇరవయవ నామం యొక్క మహిమ గురించి తెలుసుకుందాం. అలాగే దాన్ని శ్రవణం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. ఐశ్వర్య యోగం శ్రీ లలితా అమ్మవారి యొక్క ఇరవయవ నామం ఇరవయవ నామం శ్రవణం చేద్దాం. ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. ఇలాగా ఈ అమ్మవారి యొక్క లలితా అమ్మవారి యొక్క ఇరవయవ నామాన్ని అందరూ కూడా శ్రద్ధాభక్తులతో శ్రవణం చేయండి. ఈ అమ్మవారు తన ముక్కుకి ఆభరణాలను ధరించింది. ముక్కుపుడక ఆభరణాలు ధరించింది. ఆ ఆభరణాలు ఎలా ఉన్నాయంటే నక్షత్రం యొక్క కాంతుల్ని కూడా తిరస్కరిస్తున్నాయి. నక్షత్రాల నుంచి వచ్చేటువంటి కాంతులను కూడా తిరస్కరిస్తూ ఎంతో కాంతివంతంగా అమ్మవారి యొక్క ముక్కుని ఉంచేటువంటి ఆభరణాలు ప్రకాశిస్తున్నాయి. దశవిధ మహావిద్యల్లో తారాదేవి కూడా ఒక విద్యాస్వరూపిణి. ఈ తల్లి అనుగ్రహం ఉంటే జరిగేది జరగబోయేది తెలుస్తుంది. మనకి జరిగేదేంటి, జరగబోయేదేంటి? చాలామంది జ్యోతిష్యం చెప్తుంటారు. జరగబోయేదేంటి, జరిగేది ఏంటంటే అవి కొంతమంది జరుగుతాయి, కొన్ని జరగవు. ఈ తల్లి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే కనుక మనం చెప్పేది జరిగేదే జరగబోయేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. ఈ అమ్మ అనుగ్రహం ఉంటే విద్యా సంపద పెరుగుతుంది, విద్యా సంపద పెరుగుతుంది. తారాదేవి కాంతి ముత్యాల ముక్కరి కాంతిని పోలి ఉంటుంది. ఆ తల్లి కాంతిని కూడా మించి అమ్మవారి ముక్కుకున్నటువంటి ఆభరణాలు ప్రకాశిస్తున్నాయి. ఈ కుజగ్రహం కానీ శుక్రగ్రహం కూడా తారానామంతో పిలువబడతారు. ఇందులో కుజుడు అరుణవర్ణంతో, శుక్రుడు తెల్లని రంగుతో ఉంటారు. ఎర్రని కెంపులు, తెల్లని ముత్యాలు పదకబడిన అమ్మవారి నాసాభరణాలు. అమ్మవారి యొక్క నాసాభరణాల్లో కుజగ్రహం శుక్రగ్రహం కూడా కాంతి దానిలో పిలువబడతారు. వాళ్ళ యొక్క రంగు కెంపు రంగు, తెలుపు రంగు కూడా అమ్మవారి నాసాభరణాల్లో మనకి కనపడుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలను కూడా మించి ప్రకాశిస్తుంది అమ్మవారి యొక్క నాసిక నాసికాభరణం. కుజగ్రహం శుక్రగ్రహం యొక్క కాంతిని కూడా మించి అమ్మవారి యొక్క నాసికా ఆభరణాలు ప్రకాశిస్తున్నాయి. దీనిలో ఆంతర్య అంతరార్థం ఏంటంటే లౌకిక విద్యలన్నింటికి మించినటువంటి మహావిద్య శ్రీ విద్య. ఈ లౌకికంగా ఉండేటువంటి విద్యల్లో అన్నిటికంటే మహావిద్య శ్రీ విద్య. ఈ శ్రీ విద్యాదేవి లలితాదేవి ఆమె ముక్కు ఆభరణం తారాకాంతిని మించింది. అనగా ఈ నామ జపం వల్ల తారా విద్య లభిస్తుంది. ఈ నామాన్ని జపించడం వల్ల, ఇరవై నామాన్ని జపించడం వల్ల మనకి తారా విద్య మనకి లభిస్తుంది. దీనివల్ల నక్షత్ర దోషం, కుజగ్రహ కుజ శుక్రగ్రహ దోషాలు కూడా పరిష్కారం అవుతాయి. ఎవరికైనా కనుక నక్షత్ర దోషం ఉన్నా, లేదంటే కుజుడి వల్ల కానీ శుక్రుడి వల్ల కానీ గ్రహాల వల్ల దోషం ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ నామాన్ని కనుక పఠించినట్లయితే, ఈ లలితాపరాభట్టారిక అమ్మవారి యొక్క ఇరవయో నామాన్ని పఠించినట్లయితే ఆ బాధల నుంచి విముక్తులవుతారు. ఇవి ఎవరంటే అశ్వని, భరణి, పుత్రిక, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, పూర్వభాద్ర, రేవతి. ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో పుట్టిన వారికి శాంతి జరగాలి. ఈ పద్దెనిమిది నక్షత్రాలు నక్షత్రాలు కూడా శాంతి నక్షత్రాలు. నక్షత్ర శాంతి జరిపించాలి పుట్టిన వెంటనే. ఈ నక్షత్రంలో లేదంటే కనుక వీళ్ళకి జీవితం అంతా కూడా ఒడిదుడుకులతో నడుస్తుంది. అందుకని పుట్టిన వెంటనే నక్షత్ర శాంతియే చేస్తారు ఈ పద్దెనిమిది నక్షత్రాలు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఈ నక్షత్ర దోషం పోతుంది. ఇలాగ ఒక సంవత్సరం పాటు ఈ నక్షత్ర జపాన్ని పఠించేయాలి. వాళ్ళు పెద్దదికిన తర్వాత వాళ్ళ చేత కొంచెం ఊహ తెలిసిన తర్వాత వాళ్ళకి మంత్రాన్ని నేర్పించి ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ చేత ఈ మన ఈ ఇరవై నామాన్ని పఠించినట్లయితే వాళ్ళ జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా నడుస్తుంది. రోజు ఇరవై ఏడు చొప్పున ఇరవై ఏడు సార్లు చొప్పున కనుక జపించినట్లయితే నక్షత్ర దోషం పోతుంది. దోషమైనటువంటి నక్షత్రంలో పుట్టడం వల్ల వచ్చినటువంటి దోషం పోతుంది. శుభ ఫలితాలను పొందుతారు వాళ్ళు. ఏంటా మంత్రం? ఓం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమః. దీన్ని వాళ్ళని శ్రవణం చేయించడం కానీ లేదా పఠించడం కానీ చేయించండి. అలాగే ఇంజనీరింగు, మెడికల్ విద్యలు చదువుతూ ఉంటారు కొంతమంది. ఇంజనీరింగ్లో కానీ మెడికల్లో కానీ పరీక్షలు రాస్తూ ఉంటారు. వాళ్ళు మంచి ర్యాంకు పొంది మంచి కాలేజీల్లో ఉత్తమ సీటు లభించాలి అంటే కనుక వాళ్ళు ప్రతి నిత్యం కూడా పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఇలాగ చేసినట్లయితే కనుక మంచి వాళ్ళకి మెడికల్ సీటు వస్తుంది. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో, మంచి ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకి సీటు వచ్చి మంచి ఉన్నత అభి ఉన్నతమైనటువంటి అభివృద్ధిని పొందుతారు వాళ్ళు. అలాగే కుజదోషం వల్ల పెళ్లి కానటువంటి వాళ్ళు సంవత్సర కాలం ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే వాళ్ళకి ముప్పై ఆరు సార్లు ఉదయం పూట వీళ్ళు కనుక పఠించినట్లయితే కనుక ఏడాది తిరగకుండానే పెళ్ళి అవుతుంది, గ్యారంటీ. వాళ్ళ ఏడాది లోపు పెళ్ళి అవుతుంది. పెళ్లి కానటువంటి ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఈ మంత్రాన్ని కనుక రోజుకి ముప్పై ఆరు సార్లు ఉదయం వేళ రోజు కనుక పఠిస్తూ ఉంటే వాళ్ళకి సంవత్సరం లోపు తప్పనిసరిగా వివాహం జరిగి తీరుతుంది. అలాగే శుక్రదోషం ఉన్నటువంటి వాళ్ళు నలభై ఒక్క రోజులు ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ శుక్రగ్రహ దోషం పోతుంది. జాతక దోష పరిహారానికి ఇంతకంటే మనకి మంచి మంత్రం లేదు. మనం ఎక్కడికో ఏదో డబ్బెట్టి ఏవో శాంతులు ఇవన్నీ చేయించుకోకలా, మనకి మనమే చేసుకోవచ్చు. ఈ లలితా అమ్మవారి యొక్క ఈ ఇరవై నామాన్ని కనుక పఠించినట్లయితే మీకు జాతకంలో కలిగేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా, అలాగే కుజదోషంతో పెళ్లి కానటువంటి వాళ్ళు వివాహం కావడం, అలాగే ఇంజనీరింగ్లో కానీ మెడికల్లో కానీ మంచి కాలేజీలో ఉన్నత శ్రేణిలో చదవడానికి, విద్యను అభ్యసించడానికి మంచి భవిష్యత్తు ఏర్పాటు అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ ఇరవై నామాన్ని అందరూ కూడా లలితా అమ్మవారి లలితా పరాభట్టారిక యొక్క ఇరవై ఒక్క నామాన్ని ఇరవయో నామాన్ని ఇరవయో నామాన్ని శ్రవణం లేదా పఠనం చేయండి. మీరు ఆ తల్లి, ఆ అమ్మవారి, ఆ లలితా పరాభట్టారిక సంపూర్ణ కరుణా కటాక్షాలు పొందండి. మీకు నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకటప్రసాద్.